ఫెంటాస్టిక్. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు టిఫిన్స్కి అన్నానికి అంత పెట్టుకుని తినేలాగా చాలా టేస్టీ అయిన ఒక బ్రహ్మాండమైన అల్లం పచ్చడి మనం చేయబోతున్నాం. చూడండి, ఇక్కడ ఫ్రెష్ అల్లం ఉంది నా దగ్గర. అండ్ ఈ పచ్చడి మీరు ఒక వారం వరకు పెట్టుకొని తినచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట. సో ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం ఈ అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ రోస్ట్ చేసుకోవాలి. సో మంచి వైట్ ప్యాన్లో కొద్దిగా నూనె వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను నువ్వుల నూనె వాడుతున్నాను. బట్ సపోజ్ మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే మీరు ఇంట్లో ఏ నూనె వాడుతున్నారో అది మీరు వాడుకోవచ్చు. సో ప్యాన్ వేడెక్కింది. దీంట్లో నేను ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను, 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, దీంతో పాటు ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు చిన్న బిట్స్గా కట్ చేసి వేస్తున్నాను. సో ఫస్ట్ వీటన్నిటిని కొంచెం రోస్ట్ చేసుకుందాం. సో లో ఫ్లేమ్లోనే నేను రోస్ట్ చేస్తున్నాను. అఫ్కోర్స్ మీ అందరి ఇంట్లో అల్లం పచ్చడి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీలో చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు మటుకు నేను నా స్టైల్లో నేను చూపించబోతున్నాను. మీరు ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి. 2-3 నిమిషాలు రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఎండుమిరగాయలు వేస్తున్నాను. దీంట్లో 12 ఎండుమిరగాయలు ఉన్నాయి. 6 మిరగాయలు గుంటూరు మిరగాయలు, 6 ఏమో బ్యాగ్ది మిరగాయలు అనమాట కలర్ కోసం. సో ఇవి 12 వేస్తున్నాను. మిరగాయలను కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, అన్నీ లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేయాలి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా రోస్ట్ అయిపోయాయి. వీటిని తీసి మనం ఒక ప్లేట్కి మార్చేసుకుందాం. అదే ప్యాన్లో 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేసి ఇప్పుడు నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇవాళ ఈ పచ్చడికి నేను 150 గ్రాములు అల్లం తీసుకున్నాను. చూడండి, బాగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు నేను వేస్తున్నాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక 5 నిమిషాలు మన అల్లం ముక్కల్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు బాగా రోస్ట్ అయిపోయాయి. ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ ముక్కల్ని కంప్లీట్గా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. అసలు అల్లం మంచి వాసన వస్తుంది, బాగా రోస్ట్ అయిపోయింది చూడండి. సో ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఫస్ట్ మిరగాయలని వేస్తున్నాను. నీళ్ళు ఏం పోయకుండా ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, బాగా పొడైపోయింది. నెక్స్ట్ మనం అల్లం ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో అల్లం ముక్కలు వేసేసాను. వేసిన తర్వాత నీళ్లు పోయకుండా ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకుందాం. నీళ్ళు పోసిన తర్వాత బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం పచ్చడి అయిపోయింది, రుబ్బేసాము. ఇంకొక స్టెప్ ఉంది, మనం దీన్ని తాలింపు వేసుకోవాలి. సో మనం మిక్సీలోంచి తీసేసి బౌల్కి మార్చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మనం పచ్చడిని తాలింపు చేసుకోవాలి. ప్యాన్ హీట్ చేసి దీంట్లో నేను 4 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం దీంట్లో ఆవాలు వేసుకుందాం. నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర. ఆవాల్ని జీలకర్రని లైట్గా మనం రోస్ట్ చేసుకుందాం. ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకోండి. చూడండి, ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు నేను 2 ఎండుమిరగాయలు వేస్తున్నాను. దీంతో పాటు కొద్దిగా ఇంగువ. నెక్స్ట్ కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుందాం. సో వీటన్నింటినీ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న అల్లం పచ్చడి దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు పచ్చడిని నూనెతో పాటు బాగా మిక్స్ చేసేయాలి. కొద్దిగా నూనె ఎక్కువైతే కూడా పర్వాలేదు, మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట పచ్చడి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను లాస్ట్లో ఒక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ వేయాలి, ఇది బెల్లం. సో బెల్లం వేస్తే మీకు ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా బ్యాలెన్స్ అవుతుంది. 1 టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నాను. అఫ్కోర్స్ మీరు అల్లానికి తగ్గట్టు, మీరు ఉప్పు కారాలకు తగ్గట్టు మీరు బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇప్పుడు బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, అసలు నూనె మొత్తం అబ్జార్బ్ అయిపోయింది. కలర్ కూడా ఎమ్మటే ఎంత బాగా చక్కగా మారిపోయిందో చూడండి. సరే, ఈ అల్ల పచ్చడి చాలా ఈజీ, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇడ్లీ, దోశలు, చపాతీ, అన్నానికి అన్నిటికీ, పెరుగు అన్నానికి అన్నిటికీ పెట్టుకుని తినచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. పెసరట్టు బ్రహ్మాండంగా ఉంటుంది పెసరట్టుకి. సో జస్ట్ నాకు అన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తుంది, దేంతో అంతా పెట్టుకొని తినచ్చని ఈ అల్ల పచ్చడిని. అసలు మాటల మీదే నాకు నోరు ఊరిపోతుందండి. అఫ్కోర్స్ నేను ఎప్పుడు చెప్పేదే, ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో మన అల్ల పచ్చడి రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకేంటండి, టేస్టింగే.
సో భలే కారం కారంగా చాలా టేస్టీ అయిన అల్లం పచ్చడి ఇదిగో మంచి సాఫ్ట్ స్పాంజీ దోశతో నేను ఇప్పుడు ఎంజాయ్ చేయబోతున్నాను. ఏమి రుచి అండి, చాలా రుచిగా ఉంది. ఆ ఉప్పు కారం ఆ ఫ్లేవర్స్ అంతా బ్రహ్మాండంగా ఉంది. నేనైతే ఇవాళ మంచి సాఫ్ట్ దోశతో నేను తింటున్నాను. మీరు ఇడ్లీ, రైస్కి అన్నిటికీ పెట్టుకుని తినచ్చు, అంత బాగుందన్నమాట. ఫెంటాస్టిక్. నేనైతే అసలు అల్ల పచ్చడిని చాలా హ్యాపీగా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశాను. దోశలకే కాదండి, అన్ని టిఫిన్స్కి మీరు పెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. పెరుగన్నానికి, ఉట్టన్నానికి, అన్నిటికీ బాగుంటుంది. సో ఇది ఒక వారం వరకు మీరు ఫ్రిడ్జ్లో ఉంచి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.